Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఈ మధ్య చాలా మందికి heart attack ప్రాబ్లం వస్తున్నది. అయితే దీని గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ కపిల్ చల్లావార్ ఫోన్ లైన్లో ఉన్నారు. హలో.
హలో.
అయితే ఈ మధ్య చాలా మందికి heart attack వస్తున్నది. వయసుతో సంబంధం కూడా లేకుండా చాలా మందికి heart attack అనేది తొందరగా అటాక్ అవుతున్నది. అయితే ఆ అటాక్ అయిన సమయాన్ని వీళ్ళు తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్లే లోపు చాలా మందికి ప్రాణాలు కూడా పోతున్నాయి. మరి ఇంతకు ముందు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చేవి కావు. ఎందుకు heart attack ఎక్కువ వస్తుంది వయసుకు నిమిత్తం లేకుండా?
మీరు అడిగిన క్వశ్చన్ లో 3 సబ్ క్వశ్చన్స్ ఉన్నాయమ్మా. సో దాంట్లో మొదటిది, యంగ్ పేషెంట్స్ లో ఎందుకు heart attack వస్తుంది అంటే మన లైఫ్ స్టైల్, మనము తినే ఆహారము, ఎక్కువ క్యాలరీస్ తీసుకుంటున్నాము, తక్కువ బర్న్ చేస్తున్నాము, associated risk factors, smoking, alcoholism, వీటన్నిటికీ. సో రెండోది వచ్చేసి మీకు యంగ్ పేషెంట్స్ కాకుండా పెద్దవాళ్లలో కూడా heart attack వచ్చినప్పుడు దాని లక్షణాలు అనేవి గ్యాస్ ప్రాబ్లం లాగా తీసుకుంటున్నారు.
చెప్పండి సార్.
చాలా మంది దాన్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఇది గ్యాస్, ఇది గుండెది కాదు, నాకెందుకు గుండె నొప్పి వస్తుంది అని. మేము యంగ్ పేషెంట్స్ లో కూడా గుండె జబ్బులు చూస్తున్నాం. 25 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు 100లో 10 మందికి ఇలాంటి జబ్బులు కనబడుతున్నాయి. సో ఎవరికైనా ఛాతీలో మంటలాగా ఉంటే అది గ్యాస్ అని చెప్పే ముందు ఒకసారి వెళ్ళి ఈసీజీ చేయించుకొని డాక్టర్ గారికి చూపించుకుంటే మంచిది. ఎవరైతే గ్యాస్ అని అనుకుంటున్నారో, గ్యాస్ అనేది ఉంది అని అనుకుని నెక్స్ట్ డే వరకు వెయిట్ చేస్తున్నారో వాళ్ళలో ఎక్కువగా నెక్స్ట్ డే వరకు వెయిట్ చేయడం వల్ల గోల్డెన్ అవర్ అనేది వెళ్ళిపోతుంది. ఏ టైంలో అయితే మనం ఇంటర్వెన్షన్ చేయాలో, బ్లడ్ థిన్నర్ స్టార్ట్ చేసి యాంజియోగ్రామ్ చేయాలో, ఆ టైంలో ల్యాబ్స్ అయిపోతే పేషెంట్ కాంప్లికేషన్స్ లోకి వెళ్ళిపోయి మరణం సంభవించవచ్చు. సో ఈ మెసేజ్ ఏంటంటే, ఎవరికైనా ఛాతీలో మంట అనిపించి వాళ్ళలో diabetes, hyper tension, smoking, alcoholism, ఊబకాయము, obesity ఇలాంటివి ఉన్నాయి అంటే ఒకసారి వెళ్ళి ఈసీజీ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ is ఈ కొలెస్ట్రాల్ అండి. కొలెస్ట్రాల్ టెస్ట్ అనేది 20 సంవత్సరాల తర్వాత ఒకసారి చేయించుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. మనం తినే ఆహారంలో ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉంటుంది, ఎక్కువగా తీపి పదార్థాలు తినడం వల్ల కూడా కొలెస్ట్రాల్ అనేది బాడీలో తయారవుతుంది.
పెరిగే అవకాశం.
సో ఎంత ఉందని తెలుసుకోవడం అనేది మంచి విషయం. ఎవరికైతే కొలెస్ట్రాల్ లేదో వాళ్ళు మాత్రలు తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఎవరైతే కొలెస్ట్రాల్ ఉందో వాళ్ళు ఎవ్రీ ఫ్యూ మంత్స్ కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే, ఎవరికైతే పెరుగుతూ ఉందో లేదా ఎక్కువగానే ఉందో ప్రతిసారి చేయించినప్పుడు వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తే యంగ్ పేషెంట్స్ లో వచ్చే heart అటాక్స్ ని ప్రివెంట్ చేయవచ్చు.
మీరు ఈ heart attack రాకుండా ఉండడానికి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అని మా శ్రోతలకు వివరంగా అందించారు డాక్టర్ కపిల్ చల్లావార్. ఇప్పటికైనా చాలామంది అంటే గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఛాతీలో మండుతుంది అంటే అది చిన్నగా గ్యాస్ ప్రాబ్లమే అనుకుంటున్నారు. కాబట్టి మీరు చెప్పిన విషయాలు శ్రోతల వరకు వెళ్ళింది. వాళ్ళు చిన్న చిన్న అంటే ఈ హార్ట్‌కి సంబంధించిన వ్యాధులను చూయించుకోవాలని, ఆరోగ్యం కాపాడుకోవాలని మంచి విషయాలు అందించిండ్రు. ధన్యవాదాలు డాక్టర్ గారు.
ధన్యవాదాలండి.
Akashvani Adilabad 100.2 fm మనస్సు నిండా.